శ్రీ గురుభ్యో నమః. మనమిప్పుడు శివానందలహరిలోని 31వ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ శ్లోకంలో స్వామివారి యొక్క దయార్థ హృదయాన్ని, కరుణాసముద్రుడైన స్వామివారిని మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు గురువుగారు. నాలం వా పరమోపకారకమిదం త్వేకం పశూనాం పతే పశ్యన్ కుక్షిగతాన్ చరాచరగణాన్ బాహ్యస్థితాన్ రక్షితుం సర్వామర్త్యాపలాయనౌషధా మతిజ్వాలాకరం భీకరం నిక్షిప్తం గరళం గళేన గిళితం నోద్గీర్ణమేవ త్వయా. పశుపతే అంటే పశువులకు పతి అయిన స్వామి అన్న, బ్రహ్మాది సకల భూతములకు అధిపతి అయిన ఈశ్వరుడా, కుక్షిగతాన్ ఉదరమునందున్న చరాచర గణాన్ స్థావరజంగమైన సమూహాలకన్నిటికీ కూడా నాలంవా అంటూ మొదలుపెట్టారు. అంటే ఇది చాలదా అని. బాహ్యస్థితాంచ బహిర్ప్రదేశమునందున్న సమూహాలు, అటు తన గర్భంలో ఉన్నవి బయట ఉన్నవి, వీటన్నిటినీ రక్షితుం రక్షించుట కొరకు పశ్యన్ చూచుచు త్వయా నీ చేత అతి జ్వాలాకరం భీకరం మంటలు రేగుతోంది, భయంకరంగా కనపడుతోంది, మంటలతో జ్వాలలతో ప్రకాశిస్తోంది. అలాంటి భయంకరమైన గరళం కాలకూట విషాన్ని సర్వామర్త్యాపలాయన ఔషధ, సర్వామర్త్యాపలాయన అంటే సర్వా అమర్త్యాపలాయన, అందరూ దేవతలు, అమర్త్య అంటే దేవతలంతా కూడా పారిపోయారు. నువ్వేమో ఔషధం యదా తదా మందు అన్నట్టుగా, మనం ఏదైనా జబ్బు చేస్తే ఒక మాత్ర వేసుకుంటాం కదా, అలా మాత్ర అన్నట్టుగా గళేన నిక్షిప్తం కంఠమందు ఉంచుకున్నావు. నా గిళితం తినటానికి లేదు, తిన్నట్టయితే ఏమవుతుంది, గర్భంలో ఉన్న లోకాలన్నీ కూడా మాడి మసైపోతాయి ఆ కాలకూట విషయానికి. నోద్గీర్ణమేవ బయటకు ఉమ్మి వేయటానికి లేదు, బయట ఉన్న లోకాలన్నీ కూడా మసైపోతాయి. కనుక త్వేకం ఈ ఒక్కటి నాలంవా చాలదా మా కోసం, పరమోపకారమిదం ఉత్కృష్టమైన ఈ మహోపకారం చాలదా స్వామి, నువ్వు కరుణాసముద్రుడవు, దయాసముద్రుడవు, దయామయుడవు అని మేము నిన్ను కొలుచుకోవటానికి అంటూ ఈ శ్లోకంలో స్వామివారి యొక్క దయను కరుణను మన చేత ధ్యానం చేయిస్తున్నారు స్వామి.
తాత్పర్యాన్ని ఒకసారి చూద్దాం. పశుపతి శివ, కడుపులో ఉన్న చరాచర ప్రాణికోటి సముదాయాన్ని, వెలుపల ఉన్న దేవతలు మొదలైన వారందరినీ కాపాడడానికి అతి భయంకరమైన కాలకూట విషాన్ని నీ కంఠంలో నిక్షిప్తం చేసుకున్నావు. అది ఎలాంటిది అంటే ఆ విషం యొక్క గాలులకు, వేడి తీవ్రతకు, ఆ జ్వాలలకు దేవతలు సైతం సర్వామర్త్య దేవతలందరూ కూడా పలాయనం చిత్తగించారు, అక్కడి నుంచి పారిపోయారు. అలాంటి విషాన్ని నువ్వు నీ కంఠంలో నిలుపుకున్నావు. అది మింగితే లోపల ఉన్న లోకాలన్నీ కూడా మసి మాడైపోతాయి. వాటిని రక్షించడానికి నువ్వు మింగట్లేదు. దానిని బయట ఉమ్మివేద్దామా అంటే బయట ఉన్న లోకాలన్నీ కూడా బూడిదైపోతాయి. అందుకని అటు లోపలికి ఇటు బయటకు పంపకుండా నీ గళంలోనే ఉంచుకున్నావు అంటున్నారు. ఇక్కడ స్వామివారిని
విషకంఠుడు, గరళకంఠుడు, నీలకంఠుడు, శ్రీకంఠుడు అంటూ మనమంతా కూడా ఆ దేవదేవుణ్ణి స్తుతి చేస్తూ ఉంటాం.
శివానందలహరిలోని 32వ శ్లోకం. జ్వాలోగ్రసకలామరాతి భయద క్ష్వేళం కథం వా త్వయా దృష్టః కించ కరే ధృతః కరతలే కిం పక్వజంబూఫలం జిహ్వాయాం నిహితాచ్చ సిద్ధగుటికా వా కంఠదేశే భృతః కిం తే నీలమణివిభూషణమయం శంభో మహాత్మన్ వదా. చెప్పు శంకర శంభో అంటున్నారు. ఏం చెప్పమంటున్నారు అంటే సర్వామర్త్యాపలాయన, దేవతలంతా కూడా పారిపోయారు. ఎందుకంటే ఆ భీకరమైన అగ్ని జ్వాలలకు, ఆ జ్వాలల నుంచి వస్తున్న తీవ్రమైన వేడికి, ఆ విషపు గాలులకే అక్కడ ఎన్నో జీవులు నశించిపోతున్నాయి. వాటిని తట్టుకోలేక దేవతలే పారిపోయారు. అలాంటప్పుడు నువ్వు ఎలా దాన్ని ధరించగలావు? జ్వాలోగ్ర సకల అమరాతి భయదక్ష్వేల, జ్వాలలు రేగుతూ సకల దేవతలను భయపెడుతున్న విషం అది. కథం వా త్వయా దృష్ట, నువ్వు ఎలా చూడగలిగావు దాన్ని? వాళ్ళంతా చూడ్డానికి భయపడి పారిపోయారు, నువ్వు ఎలా చూడగలవు? కించకరే ధృత, చూస్తే చూసావు పో, ఎలా చేతిలోకి పట్టుకున్నావు? కరతలే కిం పక్వ జంబూఫలం అంటున్నారు. చేతిలో అలా పట్టుకున్నావంటే అదేమైనా నేరేడు పండు అనుకున్నావా స్వామి అంటున్నారు. జిహ్వాయాం నిహితాచ సిద్ధగుటిక, అదేమైనా మాత్ర అనుకున్నావా? సిద్ధగుటిక అంటే మాత్ర, గోళీ అంటారు కదా, అది మాత్ర అనుకున్నావా ఏంటి అని. వా కంఠదేశే భృతః కిం తే నీలమణి విభూషణమయం,
ఆ నల్లటి విషాన్ని నువ్వేమైనా నీలమణి అనుకున్నావా కంఠంలో ధరించటానికి అంటూ ఇక్కడ స్వామివారు శివుడిని ప్రశ్నిస్తూ ఉన్నారు. శ్లోక తాత్పర్యాన్ని విందాం. మహాత్మా శివ, ఉగ్రముగా ఉండి మంటలు జ్వాలలు రేపుతూ వేడి సెగలు కక్కుతూ ఉన్న ఆ విషాన్ని సమస్త దేవతలు చూసి భయపడి పారిపోయారు. ఆ కాలకూట విషాన్ని నీవెలా చూడగలిగావు? చూడగలిగితే చూడగలిగావు, దాన్ని ఎలా చేతిలో పట్టుకోగలిగావు? అరచేతిలో ఎలా పట్టుకోగలిగావు? ఆ పట్టుకున్నది అదేమైనా నేరేడు పండు అనుకున్నావా? అది కూడా కాక దాన్ని మళ్ళీ నాలుక మీద ఉంచుకున్నావు. అదేమైనా సిద్ధ గుటిక అనుకున్నావా స్వామి? అది కంఠంలో ధరించావు. నల్లని ఆ విషాన్ని కంఠంలో ధరించావు. అదేమైనా నీలమణి ఆభరణం అనుకున్నావా చెప్పు స్వామి అంటూ శివుడిని స్వామివారు ప్రశ్నిస్తూ ఉన్నారు. లోకాలను దగ్ధం చేయగలిగిన ఆ కాలకూట విషము శివుడిని ఏమీ చేయలేదు అంటే సాక్షాత్తు పరమాత్మగా మన చేత ధ్యానం చేయబడుతోంది. శుద్ధ స్ఫటికం వలె ప్రకాశించే స్వామివారి కంఠమున ఆ కాలకూట విషము నీలమణి వలె ఆభరణమై ప్రకాశిస్తోంది. అందుకే స్వామివారిని మనమంతా కూడా నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అన్నది శృతివాక్యం.